మనము నాన్న పట్ల ఏ విధమైన భావనతో ఉండాలి అంటే, మనల్ని నాన్న చిన్నప్పటి నుంచి మొదలుకొని పెద్దగా అయ్యే వరకు కూడా ఎంతో ప్రేమానురాగాలతో చూస్తాడు. అందుకోసం నాన్నను ఎంతో గౌరవించాలి. అంటే ఎంత గౌరవించినా కూడా చాలా తక్కువే. మనం చిన్నప్పుడు ఎన్నో తప్పులు చేస్తాం. ఆ తప్పులు చేసిన నాన్న మనకు మంచిని బోధిస్తాడు. అంటే మీరు ఈ విధంగా ఉండాలి, జీవితంలో ఈ విధంగా ఉంటే మీరు మంచిగా బాగుపడతారు అని చెప్పి మంచి సంస్కారాన్ని నేర్పించేవాడు నాన్న. అలాంటి నాన్నను మనం ఎప్పుడు కూడా చిన్న చూపు చూడరాదు. ఆ విధంగా చూసినట్లయితే మనకే పాపం తగులుతుంది. అంటే పాపం తగులుతుంది అని ఎందుకు అనాల్సి వస్తుందంటే, వాళ్ళు మన కొరకు మనం చిన్నగా ఉన్నప్పుడు ఎన్నో త్యాగాలు చేస్తారు. మనకు మంచి మంచి బట్టలు తెచ్చి వాళ్ళు చినిగిపోయిన బట్టలు ధరిస్తారు. అదేవిధంగా మన పాఠశాలలకు పంపించి మనకు మంచి మంచి షూలు ఇప్పించి వాళ్ళు చినిగిపోయిన చెప్పులు కూడా వేసుకొని నడుస్తారు. ఆ చెప్పులు సగం తెగిపోయి ఉండి మళ్ళీ మంట పుడుతున్నా ఆ మంటను భరిస్తూ మన కోసం ఎన్నో ఇబ్బందులకు గురి కావాల్సి వస్తుంది నాన్న. మళ్ళీ అలాంటి నాన్నను మనం తక్కువగా చూస్తే మళ్ళీ ఏ విధంగా ఉంటుందో ఒక్కసారి ఆలోచన చేసుకోవాలి. మనం చక్కని షూస్తో మంచిగా నడుస్తూ వెళ్తాం. కానీ నాన్న అలా కాదు. తెగిపోయిన చెప్పులతో నడుస్తూ ఉంటే ఆ చెప్పులు నొప్పి, భరించరాని నొప్పి ఉంటుంది. అలాంటి చెప్పులు మనం వేసుకుంటే తెలుస్తుంది ఆ బాధ ఏంటో. మరి అలాంటి బాధలు పడుతూ మన కోసం ఎన్నో త్యాగాలు చేస్తాడు నాన్న.
అదేవిధంగా ఇప్పటికి చూసినట్లయితే ఎంతోమంది నాన్నలను అనాథాశ్రమంలో చేర్పించడం జరుగుతుంది. మళ్ళీ అలా చేయడం చాలా తప్పు. తను తిన్నా తినకున్నా మన కోసం ఎంతో కష్టపడి మంచి ఆహారాన్ని అందించి మనకి ఇంత మంచి చేసినటువంటి నాన్నను ఎక్కడో ఉంచితే ఏ విధంగా ఉంటుందో ఒక్కసారి గుండె మీద చేసుకొని ఆలోచన చేయాలి. మరో నాన్నకు వృద్ధాప్య దశ వచ్చినప్పుడు కొంతమంది కొడుకులు చూడడానికి కూడా సిగ్గుపడతారు. నాన్న దగ్గరికి వెళ్ళాలంటే మరి ఆ పని నేను చేయాల్సి వస్తుందేమో, నాన్నకు సేవ చేయాల్సి వస్తుందేమో, మళ్ళీ ఆ మురికిని ఎట్లా ముట్టుకోవాలి, ఎలా చేయాలి అని సంశయపడే కొడుకులు కూడా ఉన్నారు ఈ లోకంలో. మరి ఇప్పుడు ఆ సంశయపడితే మరి మనం చిన్నగా ఉన్నప్పుడు మన నాన్న మళ్ళీ ఎంత చేసింటాడో ఒక్కసారి మన కళ్ళ ముందు మెదులుతుంది. ఎంత కష్టపడ్డాడో మనకు తెలుస్తుంది. మనం కూడా మరి ఆ విధంగా నాన్న కష్టాన్ని గుర్తించాలి. చిన్నప్పటి ఒక్కసారి మన మనసులో మెదలాలి. మెదిలి నాన్న చేసినటువంటి కష్టమైనటువంటి పనులేవో, అదేవిధంగా ఆయన యొక్క మంచితనాన్ని మనం గుర్తించాలి. ఆ విధంగా గుర్తించి నాన్నను ఎంతో ప్రేమించాలి. ఈనాడు నాన్న లేకపోతే పెద్ద పెద్ద ఉద్యోగాలు చేసేటటువంటి వాళ్ళు కూడా లేరు, వాళ్ళకు ఉద్యోగాలే రావు. ఎందుకొరకంటే నాన్ననే కష్టపడి వాళ్ళని చదివిస్తాడు కాబట్టి. అంటే కొంతమంది అంటుంటారు, నేను చదువుకున్నా కాబట్టి నాకు మంచి ఉద్యోగం వచ్చింది, నేను చదువుకున్నా కాబట్టి నేను మంచిగా పాస్ అయినా అని. మరి ఆ చదువు కానీ ఆ ఉద్యోగం కానీ మరి ఎలా వచ్చింది? నాన్న కష్టపడితేనే వస్తుంది. నాన్న కష్టపడి చదివిస్తేనే ఉద్యోగం వచ్చింది.
నాన్న ఎన్నో త్యాగాలు చేస్తేనే ఆ ఉద్యోగం వచ్చింది. మరి అలాంటి నాన్నను పట్టుకొని ఈరోజు ఎంతోమంది అంటుంటారు, నీవేం చేశావని. ఏం చేశాడో మీకు తెలియదా? మీరు చిన్నగా ఉన్నప్పటి నుంచి ఏమేం చేసిండో మీకు తెలియదా? మరి పెద్దగా అయిన తర్వాత అన్నీ మర్చిపోతారా? అన్నీ మర్చిపోయి ఈ విధంగా మాట్లాడడం జరుగుతుంది. కానీ అది మంచి పద్ధతి కాదు. ఈ లోకంలో స్వచ్ఛమైనటువంటి ప్రేమ ఎక్కడ ఉందంటే అది తల్లిదండ్రుల పట్లనే. తల్లిదండ్రులకే స్వచ్ఛమైనటువంటి ప్రేమ ఉంటుంది. మరి ఎవరు ఏ ప్రేమ చూపించినా కూడా అది స్వార్థమే. ఒక తల్లిదండ్రులకే స్వచ్ఛమైన ప్రేమ అనేటటువంటిది ఉంటుంది. అందుకోసం నాన్న ఉన్నప్పుడే అతన్ని మంచిగా చూసుకోవాలి, అమ్మా నాన్నలను మంచిగా చూడాలి. పోయిన తర్వాత ఫోటోలకు దండలేసి మొక్కడం కాదు. ఇప్పుడు చాలామందిని చూస్తుంటాం, తల్లిదండ్రులు ఉన్నప్పుడు మంచిగా చూసుకోరు, కానీ వాళ్ళు చనిపోయిన తర్వాత దండలేసి ముక్కి, మా అమ్మకు నేను మంచిగా చేసిన, మా నాన్నకు నేను మంచిగా చేసిన అని గప్పాలు చెప్పేటటువంటి వాళ్ళు చాలామంది ఉంటారు. మేమే మంచిగా చేసినాం, మేమే మంచిగా చేసినాం. కానీ అలా చెప్పుకోవడం గొప్ప కాదు. న్యాయంగా, నీతివంతంగా, తల్లిదండ్రుల పట్ల ప్రేమగా చూపించాలి. ఆ విధంగా చూసినప్పుడే భగవంతుడు మనకు కూడా మంచిని చేస్తాడు. అంటే తండ్రి అనేటటువంటి వాడు ఒక భగవంతునితో సమానమైనటువంటి వాడు. అంటే మనకు ఎంతమంది దేవుళ్ళు ఉన్నారో ఆ యొక్క దేవుళ్ళకు సమానమైనటువంటి వాడు తండ్రి. అంటే భగవంతుడు కూడా చెప్తాడు, నీ యొక్క తల్లిదండ్రులను మంచిగా చూడాలి, నీ యొక్క తండ్రిని ప్రేమగా చూడాలి అని. అలాంటి తండ్రిని నిర్లక్ష్యం చేయొద్దు. తండ్రి ప్రేమ ఎంతో గొప్పనైనటువంటిది, శాశ్వతమైనటువంటిది. ఈ మధ్యలో వచ్చేటటువంటి ప్రేమలన్నీ కూడా శాశ్వతమైనటువంటివి కావు, అశాశ్వతమైనవి. అందుకోసం తల్లిదండ్రులను ఎప్పుడు కూడా దూరం పెట్టొద్దు.
వాళ్ళు చనిపోయే వరకు కూడా దగ్గరగా ఉంచుకొని వాళ్ళని మంచిగా చూసుకోవాలి. అటువంటి వాడే గొప్ప అయినటువంటి కొడుకు. తల్లిదండ్రులు లేనినాడు మనకు ఎవరు పట్టించుకోరు. తల్లిదండ్రులు ఉన్నప్పుడే మనల్ని పట్టించుకోవడం జరుగుతుంది. తల్లిదండ్రుల యొక్క ప్రేమ ఎప్పుడు మర్చిపోలేనటువంటిది. మన చిన్ననాటి జ్ఞాపకాలు, మన నాన్న ఉన్నప్పుడు ఎలా ఉండేవి, మన నాన్నతో ఎలా ఉన్నాం, ఆయనతో గడిపిన క్షణాలు అన్నీ గుర్తొస్తుంటాయి. మా నాన్న నన్ను చాలా మంచిగా ప్రేమగా చూసేటటువంటి వాడు అనేటటువంటిది గుర్తుకు రావాలి. వచ్చి నాన్నను ఎప్పుడు కూడా ఈసడించుకోవద్దు. అమ్మా నాన్నలను మంచిగా చూసుకోవాలి.